అంతర్జాతీయ టూరిస్ట్ డెస్టినేషన్లలో దుబాయ్ ముందు వరుసలో ఉంటుంది. ఒకప్పుడు ఎడారి ప్రదేశంగా ఉన్న ఈ నగరం, కనీస రోడ్డు సౌకర్యాలు కూడా లేనటువంటి ఈ నగరంలో ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన నగరంగా ఈరోజు తన పేరు ముద్ర వేసుకుంది. దీంతో నిత్యం పర్యాటకులతో కిటకిటలాడుతూ ప్రతి ఒక్కరి ట్రావెల్ డెస్టినేషన్గా మారింది. ఇక్కడ తప్పక చూడవలసిన కొన్ని ప్రదేశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దుబాయ్ అంటే గాజు మేడలకు, అద్భుతమైన బహుళమైన కట్టడాలకు ప్రసిద్ధి. ఇక్కడి భవనాలు ఒకదాన్ని మించి మరొకటి ఉంటాయి. ఈ ఎత్తైన భవనాలకు దుబాయ్కి ఆకర్షణ మరియు అందం. అందులో ఒకటైన bhurj khalifa. bhurj khalifa ప్రపంచంలోనే ఎత్తైన కట్టడం అనే విషయం మనకందరికీ తెలిసిందే. దీని ఎత్తు సుమారు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్లు. దీని నిర్మాణానికి సుమారు ఆరు సంవత్సరాల కాలం పట్టింది. దీనిలో మొత్తం నూట అరవై మూడు అంతస్తులు ఉన్నాయి. దీనికి అయిన ఖర్చు మన ఇండియన్ రూపీస్ ప్రకారం సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలు. దుబాయ్కి వచ్చే పర్యాటకులు మొదటగా చూడాలి అనుకునేది ఈ బుర్జ్ ఖలీఫానే. దీని తర్వాత రెండవది మ్యూజియం ఆఫ్ the future. దుబాయ్లో ఉన్న ఒక విశిష్ట ప్రదర్శనా కేంద్రం. భవిష్యత్తుకు తగిన సంకేతాలను చూపించే మ్యూజియంగా పేరు పొందింది. ఈ భవనం అత్యంత ఆధునిక ఆర్కిటెక్చర్తో రూపుదిద్దుకుంది. సాంకేతిక ఆవిష్కరణ మరియు మనిషి యొక్క జీవితాలను మరింత మెరుగ్గా మార్చే విధానాలను ప్రదర్శిస్తుంది. ఇక్కడ రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సౌరశక్తి, మెడిసిన్ మరియు అంతరిక్ష శాస్త్రం వంటి పరికల్పనలు చూపిస్తారు. ఈ మ్యూజియం సందర్శకులను భవిష్యత్తు గురించి ప్రేరణ ఇవ్వడం, సాంకేతికతతో కొత్త ఆలోచనలను కలిగించడం ముఖ్య ఉద్దేశం. దీని యొక్క ఆకారం గుండ్రటి ఉంగరంలా ఉండి మధ్యలో ఖాళీగా ఉంటుంది. ఇది భవిష్యత్తు పట్ల దుబాయ్ యొక్క దృష్టిని వ్యక్తం చేస్తుంది. దీని నిర్మాణానికి కూడా ఆరు సంవత్సరాలు పట్టింది. తర్వాత మనకు గుర్తుకొచ్చేది Burj Al Arab. Burj Al Arab ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ప్రముఖమైన హోటళ్లలో ఒకటి. ఈ హోటల్ను ఒక జలపాతం ఆకారంలో డిజైన్ చేశారు. ఇది సాధారణంగా సెవెన్ స్టార్ హోటల్గా పరిగణించబడింది. లగ్జరీ సూట్లు, private helipad, under water restaurant, gold plated interior దీని ప్రత్యేకత. దీనిలో మనం ఒకరోజు ఉండడానికి సుమారు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక్కడ ఎక్కువగా మనకు వివిఐపీలు మాత్రమే కనిపిస్తారు. బుర్జ్ అల్ అరబ్ దుబాయ్ నగరానికి గుర్తుగా నిలుస్తూ అన్ని వయస్సుల పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక్కడి ఇంటీరియర్ మరియు లగ్జరీ లైఫ్ మిమ్మల్ని చాలా అందంగా ఆకర్షింపజేస్తుంది.
Global village. Global village దుబాయ్లోని ప్రసిద్ధి పర్యాటక ఆకర్షణలలో ఒకటి. ఇది ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక మరియు వినోద హబ్గా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల సంస్కృతి, వంటకాలు, షాపింగ్ మరియు వినోద కార్యక్రమాలను ఒకే చోట మనం అనుభవించవచ్చు. గ్లోబల్ విలేజ్ సుమారు యాభై ఎకరాలలో విస్తరించి ఉంది. ఇక్కడ ఎనభైకి పైగా దేశాల పెవిలియన్లు ఉన్నాయి. దీని టికెట్ ధర సుమారుగా ఏడు వందల రూపాయల వరకు ఉంటుంది. వివిధ ఆహారాలు, సాంస్కృతిక నృత్యాలు మనం ఇక్కడ చూడవచ్చు. చిన్నపిల్లలకు ఈ ప్రదేశం చాలా బాగా ఆకర్షింపజేస్తుంది. వీకెండ్లలో మరియు ఏదైనా పండుగలలో ఇక్కడ ఫైర్ వర్క్స్ ప్రదర్శన కూడా జరుగుతుంది. దుబాయ్ అంటే మనకు గుర్తుకు వచ్చేది బంగారం. దుబాయ్లోని బంగారం స్వచ్ఛత మరియు నాణ్యతకు ప్రసిద్ధి చెందింది. దుబాయ్లో మనం వేలాది బంగారు ఆభరణాల షాపులు మరియు డిజైన్లు చూడవచ్చు. ఇక్కడ పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లభిస్తుంది. ఇక్కడ కొన్ని షాపులు మన స్వదేశానికి కస్టమైజ్ కూడా చేస్తారు, కానీ దానికి సపరేట్గా ఛార్జ్ అనేది చేస్తారు. దుబాయ్ ప్రధానంగా వాణిజ్యం, రియల్ ఎస్టేట్ మరియు పర్యాటక రంగాలపై ఆధారపడి అభివృద్ధి చెందింది. దుబాయ్ ప్రపంచంలోని అత్యంత భద్రమైన నగరాలలో ఒకటి. శీతాకాలంలో ఇక్కడ వాతావరణం సందర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్, దుబాయ్లో మనం కొన్ని చూడవలసిన ప్రదేశాలు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని దుబాయ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.